ఇటుక మీద నిలబడి ఉన్న కృష్ణుడి గురించి మీకు తెలుసా? ఆయనే పాండురంగస్వామి. పద్మపురాణం ప్రకారం ద్వాపరయుగంలో వృద్ధులైన తల్లిదండ్రులనే దైవంగా భావించి సేవ చేస్తున్న పుండరీకుడు అనే భక్తుణ్ణి దీవించడం కోసం సాక్షాత్తు శ్రీకృష్ణుడు తన ఇంటికే వస్తాడు. కాని తల్లిదండ్రుల సేవలో మునిగిపోయిన పుండరీకుడు స్వామిని కాసేపు వేచి ఉండమని ఒక ఇటుకను బయటికి విసురుతాడు. సాక్షాత్తు పరమాత్ముడైనప్పటికీ తన భక్తుణ్ణి దీవించడం కోసం ఎంతో ఓపికగా ఆ ఇటుకపై నిలబడి వేచి ఉన్న అద్భుత రూపమే ఈ పాండురంగ అవతారం. ఆ మహిమకు నిదర్శనంగా మన ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం దగ్గర చిలకలపూడిలో ఒక అద్భుత ఆలయం ఉంది. దీనిని keera pandaripuram అంటారు. సుమారు 100 సంవత్సరాల క్రితం భక్త నరసింహంగారు ఈ ఆలయాన్ని నిర్మించారు. కానీ ఇక్కడ విగ్రహం మాత్రం ఎవరూ చెక్కినది కాదు, స్వయంభూగా వెలసింది. లక్షలాది మంది భక్తులు వచ్చే ఈ క్షేత్రంలో అసలు హుండీనే ఉండదు. భక్త నరసింహంగారి వారసులే నేటికి ఈ ఆలయాన్ని చూసుకుంటున్నారు. ఇక్కడి మరో ప్రత్యేకం, భక్తులు నేరుగా గర్భాలయంలోకి వెళ్లి స్వామి పాదాలను తాకవచ్చు. మరో ఆశ్చర్యకరమైన విషయం, గర్భాలయంలోని స్వామి నుదుట ఉన్న వజ్రం. చీకటిలో కూడా ఆ వజ్రం మెరుస్తూ భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. సముద్రపు అంచున పవిత్రమైన కోనేరులతో విరజిల్లుతున్న చిలకలపూడి పాండురంగస్వామి ఆలయం ఒక ఆధ్యాత్మిక నిధి. మీరెప్పుడైనా ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నారా? మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఫాలో అవ్వండి.